కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
పక్కనోడి పెళ్ళం మీద మోజుతోటి ఆమె భర్తను చంపేశాడు ప్రబుద్ధుడు. ఎస్, మీకు వినటానికి ఎంత బాధగా ఉందో చెప్పడానికి కూడా నాకు అంత బాధగా ఉంది. కానీ ఇది నిజంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుండి kadapa జిల్లాలో జరిగింది ఈ సంఘటన. పక్కనోడి పెళ్ళం మీద మోజుతోటి అక్రమ సంబంధం పెట్టుకొని గత కొన్ని సంవత్సరాలకు కొనసాగిస్తూ అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడనే కారణం చేత ఆమె భర్తను అతి దారుణంగా చంపాడు ఒకడు. ఇది జరిగింది kadapa జిల్లా వేముల మండలం కొత్తపల్లి గ్రామంలో జరిగింది. వాస్తవానికి చనిపోయిన అతని పేరు నరసింహ. అతను వీఆర్ఐగా ఆ ఊరికి పనిచేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. జరిగిన సంఘటన యాసిడ్గా పరిశీలించినప్పుడు కొన్ని ఏళ్ళుగా ఈమె ఎవరైతే నరసింహ భార్య ఉన్నారో, పేరు చెప్పడానికి కూడా నాకు ఇబ్బందిగా ఉంది, ఆమె సీకే బాబు అనే వ్యక్తితో అక్రమ సంబంధం నిర్వహిస్తూ ఉంది. ఈ అక్రమ సంబంధం మీద సీకే బాబుకి నరసింహకి, అంటే ఆమె భర్తకి ఆమె ప్రియుడికి మధ్య చాలా గొడవలు అయితే జరిగాయి. ఆ గొడవల మీద అనేక పంచాయతీలు కూడా జరిగాయి. ఆ పంచాయతీల క్రమంలో అనేక కేసులు కూడా ఒకరి మీద ఒకరు పెట్టుకున్నారు. గతంలో కూడా సీకే బాబు నరసింహని చంపడానికి కూడా ట్రై చేశాడంట. గొంతు నులిమి దారంతో గొంతు నులిమి చంపే ప్రయత్నం కూడా చేశాడంట. కానీ దాని మీద కేసు కూడా పెట్టుకున్నప్పటికి కూడా పెద్దల పంచాయతీ మేరకు అల్లరి కాకూడదు కుటుంబం అనే కారణం చేత అతను కేసు వాపసు తీసుకున్నాడట. ఆమె భార్య కూడా ఈ గొడవల నేపథ్యంలో పుట్టింటికి వెళ్ళిపోయిందట. కర్నూలు జిల్లా నంద్యాలగా తెలుస్తూ ఉంది. పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత పెద్దల పంచాయతీ మేరకు సూచనల మేరకు మళ్ళా భార్య భర్త దగ్గర రావడం జరిగింది. భర్త దగ్గరికి వచ్చిన క్రమంలో తన ప్రియుని మర్చిపోవడానికి ఆమె అంగీకరించి అతనితో పూర్తిగా సంబంధాలు కట్ చేసుకుంది. సో తన ప్రియురాలు తనకి ఉలకటం లేదు, పలకటం లేదు, మందలించినా పలకని పరిస్థితి. అంటే తనకు మరి ఏమో అనిపించిందో ఏమో, అతి దారుణంగా కిరాతకుడై గతంలో అనేక కేసులు ఉన్నప్పటికీ కూడా అతని మీదకి సీకే బాబు డిటోనేటర్ పెట్టి రాత్రి 10:30 సమయంలో భార్యాభర్త పండుకొని ఉండంగా, ఈ నరసింహ తన భార్యతో కలిసి మంచం మీద పండుకొని ఉండంగా నిద్రిస్తుండగా రాత్రి 10:30 సమయంలో డిటోనేటర్లు పెట్టి వాళ్ళని చంపే ప్రయత్నం చేశాడు. నరసింహ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. అతన్ని హాస్పిటల్కు తీసుకెళ్తున్న క్రమంలో చనిపోయాడు. భార్యకైతే స్వల్ప గాయాలు మాత్రమే అయ్యాయి. ఆమెని kadapa రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. కానీ జరిగిన సంఘటన ఎంత బాధాకరం చూడండి. అతను భార్య కాదు, పైగా సరే ఏది ఏమైనా అప్పట్లో అక్రమ సంబంధం ఉంది, మెయింటైన్ చేశారు. అది కార్యక్రమంలో ఆమె వద్దనుకుంది, తన భర్తతోని కలిసి ఉంటాననుకుంది, తన మనసు మార్చేసుకుంది, తన వివాహ బంధానికి ఒకటి వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారని తెలుస్తూ ఉంది. సో తనకు అర్థం తన భర్తతోనే ఆమె తెలుసుకుంది. పెద్దల పంచాయతీ మేరకు, సూచనల మేరకు, సలహాల మేరకు మొత్తానికి ఆమె తెలుసుకుంది. తెలుసుకుని భర్తతో కలిసి ఉండే క్రమంలో ఇంకా తనే కావాలని ఆమె అతన్ని చంపితే ఆమె నా దగ్గరికే వస్తుంది, దిక్కులేదు కదా అని చెప్పేసి ఒక కోణంతో ఆమె ఆ భర్తని అంతమొందించే ప్రయత్నం చేయటం అంటే ఎంత దుర్మార్గం. సరే, అక్రమ సంబంధమా సక్రమ సంబంధమా, ఈ అడల్టరీ రిలేషన్స్ ఇవన్నీ పక్కన పెట్టేయండి. కానీ ఒక కుటుంబం ఛిద్రం చేసే ప్రయత్నం కదా. అక్రమ సంబంధాల నేపథ్యంలో కుటుంబాలు ఛిద్రం అవుతున్నాయి అంటానికి ఇది ఒక సంఘటన ఉదాహరణగా కనపడుతుంది కదా. ఎవరిచ్చారు చంపే హక్కు? ఒకవేళ ఇక్కడ చంపితే గింపితే అక్రమ సంబంధం పెట్టుకున్న సీకే బాబుని ఈ భర్త చంపాలా, ఈ భర్తను సీకే బాబు చంపాలా? ఎంత దారుణమైన ఆలోచన చెప్పండి.
అసలు చంపటం ఏంటి, చట్టాన్ని చేతిలో తీసుకోవటం ఏంటి? ఇది వినడానికే దారుణం అనిపించినా కానీ జరుగుతున్నటువంటి ఘటనలు రోజు రోజుకి మనం చూస్తూ ఉన్నాం. కేసులు, గొడవలు ఇవన్నీ రోజు మనం వింటూ ఉన్నాం. కానీ ఇలాంటి సంఘటనలు వచ్చినప్పుడు అలా కొద్దిగా బాధేస్తూ ఉంటుంది. కుటుంబ సంబంధాలు ఏమైపోతున్నాయి, మనం ఏ సమాజంలో బతుకుతున్నాం, వాస్తవ సాంప్రదాయాలకి విలువలకి పుట్టినటువంటి మన దగ్గర ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవటం అనేటువంటిది, వివాహేతర బంధాల కారణంగా చంపుకోవటాలు అనేటువంటిది. నేను వివాహేతర బంధాలు పెట్టుకునే వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే అది ఎప్పటికైనా ఇష్యూగా మారుతుంది. ఇక్కడ ఈ కేసులో కూడా ఎవరైతే ఆ సీకే బాబు ఉన్నాడో వివాహేతర సంబంధం పెట్టుకున్న ఆ మహిళని చానాళ్ళు ఎరాజ్ చేశాడంట. నాతో సంబంధం మెయింటైన్ చేయాల్సిందే, లేకపోతే నీ వీడియోలు నా దగ్గర ఉన్నాయి, నీకు సంబంధించిన ఆడియోలు నా దగ్గర ఉన్నాయి. ఈ మధ్య ఈ ఫోను వాడి వీడియోలు ఆడియోలు బాగా ఎవరికి వాళ్ళు రికార్డింగ్స్ పెట్టుకొని బ్లాక్మెయిల్ చేయడం బాగా వ్యవహారంగా మారిపోయింది. ఇదో చెత్త వ్యవహారం అయిపోయింది. కాబట్టి ఏది ఏమైనా సంబంధాలు పెట్టుకునేటువంటి వాళ్ళు జాగ్రత్తగా లేకపోతే మీ జీవితాలు ఛిద్రం అయితే, మీ కుటుంబాలు ఛిద్రం అయితే, వివాహేతర సంబంధాలు తర్వాత ఏ కేసులుగా నువ్వు మారొచ్చు. మనం చూస్తూ ఉన్నాం. అంతా బాగున్నంత కాలం అంతా బాగానే ఉంటుంది, రివర్స్ అయితే మొత్తం జీవితం తలకిందులైపోతుంది. అది చిన్నవాళ్ళ జీవితాలైనా సెలబ్రిటీల జీవితమైనా అంతే. ఇప్పుడు లావణ్య రాజ్ తరుణ్, జానీ మాస్టరు కొరియోగ్రాఫరు, తర్వాత హర్ష సాయి అమ్మాయి, ఇవన్నీ కూడా వివాహేతర సంబంధాలు మెయింటైన్ చేస్తే జరిగే పరిణామాలు ఏ రకంగా ఉంటాయి అంటానికి ఉదాహరణలు. అంటే ఈ సెలబ్రిటీల లైఫ్ నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఈ సామాన్యుడి సంఘటన వరకు మనకు చెప్తున్న ఉదాహరణ ఏంటంటే, రిలేషన్స్ అనేవి జాగ్రత్తగా లేకపోతే, ఒళ్ళు దగ్గర లేకపోతే, తిమ్మిరెక్కితే, కొవ్వెక్కితే జరిగే పరిణామాలు ఇవి. సో ఏది ఏమైనా పాపం ఇక్కడ కుటుంబం ఛిద్రం అయిపోయింది, ఒక అమాయకుడు బలైపోయాడు. ఇక్కడ కొంత మనం బాధనైతే వ్యక్తం చేయడం తప్ప ఇక చేయగలిగిందేం లేదు. ఏది ఏమైనా ఆ చనిపోయిన భర్త అనేటువంటిది ఒక బాధితుడిగానే అతను మిగిలాడు అని చెప్పుకోవాలి. చూడాలి మరి, అతను వివాహ బంధంలోనూ చాలా డిస్టర్బెన్సులు, పైగా అతను కేసులు పే చేయటాలు, ఇప్పుడు ఏకంగా ప్రాణమే లేకుండా పోయింది, ఈ లోకంలోనే లేకుండా పోయాడు. ఏదైనా ఆ మహిళ మెయింటైన్ చేసిన ఒక వివాహేతర సంబంధం తనకు భర్తను లేకుండా చేస్తుంది అనేది మాత్రం ఆ మహిళ కాదు, ఇలాంటి పని చేస్తున్న ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి. కేవలం మహిళ కాదు, అది జెంట్స్ చేసిన తప్పే. ఇక్కడ జెంటేగా చేసింది, చంపింది ఎవరు? సీకే బాబా అనేవాడు. ఇలా అతను జైలు పాలవుతాడు, అతని కుటుంబం కూడా రోడ్డు మీద కావటమే పాపం. ఇతను చేసిన పాపానికి అతని కుటుంబం రోడ్డు పాలవుద్ది, ఆ కుటుంబాన్ని రేపు సమాజం చూసే కోణం కూడా మారిపోయింది. కాబట్టి ఏదేమైనా రిలేషన్స్ పెట్టుకునే క్రమంలో జాగ్రత్తగా ఉండాలి అనేది మాత్రం నా సూచన.